పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు మరియు మా బీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. నిన్న జరిగిన పత్రికా సమావేశం కొంతమంది కాంగ్రెస్ నాయకులు సభ్యత సంస్కారం మొదలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అటువంటి వారికి ఏ పూర్తి సంస్కారం ఉన్నదనేది సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుసు. వారు మాట్లాడిన మాటలు వాళ్ళ మనస్సాక్షికే వదిలేస్తున్నాము. ఎందుకంటే మాకు సభ్యత సంస్కారం మా తల్లిదండ్రులు నేర్పిర్రు, అది మాకు తెలుసు. మీతో చెప్పించుకునే అంత దౌర్భాగ్యమైన స్థితిలో మేము లేము. ఎందుకు అనంటే ఇక్కడ పాపం స్థానిక మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ అధికార పార్టీ అధ్యక్షుడు ఎందుకు చెప్తున్నామంటే, నాకు టీచర్లు మంచి బోధన చేసిర్రు, నేను అలాంటి మాటలు పత్రికా సమావేశంలో మాట్లాడదలుచుకోలేను అని అన్నాడు. పత్రికా సమావేశంలో నీ పక్కన ఒక ఉపాధ్యాయుని కూర్చుండబెట్టుకున్నావు గౌరవ మండలాధ్యక్షుడు గారు. ఆయన గత వారం రోజుల నుండి స్కూల్కి వెళ్ళకుండా పిల్లలకు పాఠాలు బోధించే క్రమంలో నీ కార్యకర్తగా నీతో తిప్పుకుంటున్నావు. అక్కడ అల్మాస్పురంలో ఉన్న పిల్లలకు పాపం రేపో ఎల్లుండో అయితే అకాడమిక్ ఇయర్ అయిపోతుంది. అలాంటి పిల్లల జీవితాలను ఏం చేస్తా అనుకుంటున్నాను? ఆ పిల్లలను ఏ ఏ ఏ బాధ్యతతో వాళ్ళ తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తారు అంటే ఇదా నువ్వు సభ్యతా సంస్కారం గురించి? వాళ్ళ ఇప్పుడిప్పుడే బడుగు బలహీన వర్గాల పిల్లలు స్కూళ్ళకు పోతున్నారు. ఇలాంటి టీచర్ చేయబట్టి ఎవరైనా కనీసం నీకు రేపు పెళ్ళైతే నీ పిల్లలు ఈసారి స్కూల్లో వేయగలుగుతావా నువ్వు? చెప్పు అమిత్, చెప్పు. ఇంకా ఒక ఉపాధ్యాయుడు అయి ఉండి పార్టీ నీకు పాపం ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, పిల్లలకు మార్కులు ఇవ్వాలి, ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వాలి. ఈ కార్యక్రమాలను నిడిసబెట్టి నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగిని నీ పక్కన కూర్చుండబెట్టుకుంటావు. నీ అధికార పార్టీ మళ్ళా ఏమని పంపమంటావు వాళ్ళ పిల్లలను స్కూళ్ళకు? ఇవాళ పుట్టగొడుగుల ప్రైవేట్ స్కూళ్ళు అవుతున్నాయంటే నీ ఇలాంటి ఒక టీచర్ చేయబట్టి ఒక 10,000 జీతం తీసుకున్న ప్రైవేట్ స్కూలు టీచర్ ఒక గంట సేపు కూడా స్కూళ్ళకి వెళ్ళి బయటకు వెళ్ళాడు. అట్లాంటిది లక్షలు లక్షలు తీసుకుంటున్న జీతాలు పెట్టుకొని బడుగు బలహీన వర్గాల పిల్లలు లేక వాళ్ళ స్కూల్కి పంపిస్తున్నారు. ఏం నేర్పుతా వాళ్ళకు? ఈయన వారం రోజులు లీవ్ పెట్టిండు, ఈయన ప్లేస్లో వాళ్ళని పెట్టినావు. మరి ఆ పిల్లల జీవితాలను ఏం చేస్తా అనుకుంటున్నావు చెప్పు హమీద్. మీకు సభ్యత సంస్కారం తెలుసు కదా. సరే ఇంకోటి అది అయిపోయింది. ఒక ఉపాధ్యాయుడు లిక్కర్ బిజినెస్, ఆయన ఏమంటుండంటే అవు ఎవడు స్వతంత్ర దేశంలో ఎవడు ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు, ఓకే చేసుకో, కానీ ఆ వృత్తిలో ఉండి చేసుకుంటే పిల్లలకు రాంగ్ గైడెన్స్ పోతుంది. సార్ ఆ వృత్తి కరెక్ట్ చేస్తున్నావా? నీ చుట్టే అమిత్ భాయ్ ఒక వైన్స్ ఉన్న ఊర్లో బెల్ట్ షాపులు నడవద్దు.
అసలు మొత్తానికే బెల్ట్ షాపులు నడవద్దు, అయినా నడుస్తున్నాయి. నీ చుట్టూ ఉన్న సరౌండింగ్లోనే నీ ఇంటి చుట్టూ ఒక 10 బెల్ట్ షాపులు ఉంటాయి. సరే బెల్ట్ షాపులు ఉంటాయి, ఎవడో లేనోడు పాపం లేబరు అంటాంటి వాళ్ళు అంత దూరం పోకుండా సరే వాళ్ళ జీవితాలు మన గవర్నమెంట్ పుణ్యాన అందరి జీవనోపాధి పోయింది కదా, వాళ్ళకి ఏదో ఇది ఒక జీవనోపాధి అయింది. వాళ్ళకేం జీవనోపాధి? బెల్ట్ షాపులకు ఎవరైనా ఒక 10 రూపాయలు తక్కువకి ఇస్తే స్థానికంగా ఎవరు తాగుతారు బెల్ట్ షాపులల్లా? రోజువారీ కూలీలు అలాంటి వాళ్ళు అక్కడ శాతగానోళ్ళు పోయి ఒక 90 ఎంతో 100 రూపాయలు పెట్టి కొనుక్కుంటారు. 100 రూపాయల 90 మీద నీ పర్సనల్ గారి జిఎస్టీ నీకు 5 రూపాయలు 10 రూపాయలు, ఈయన జిఎస్టీ, మళ్ళీ బెల్ట్ షాప్ అయిన లాభం, ఇవన్నీ చూసుకుంటే సగటు ఒక జీవిపై ఒక 100 రూపాయలకి 20 రూపాయలు పడుతుంది. అంటే నువ్వు ఏం చేస్తున్నావు? ప్రోత్సహిస్తున్నావు. ఇది ఒక గంభీరావుపేట టౌన్లోనే ఒక 20 బెల్ట్ షాపులు ఉంటాయి. మండల్ మొత్తంలో సుమారు ఒక రోజుకు బెల్ట్ షాపుల మీద 50,000 మినిమం నాకు తెలిసి, అంటే ఇక లెక్క చెప్పినాను కాదు, సుమారుగా 50,000 వస్తున్నాయి కావచ్చు ఒక రోజుకు. దాంట్లో నీ పర్సంటేజ్ ఎంత పోయి మరి చెప్పు? అట్లా ఏమన్నా పర్సంటేజ్ ఉందా మరి? ఎట్లా ప్రోత్సహిస్తున్నావు నువ్వు ఆయనను? సరే నువ్వు వైన్స్ బిజినెస్ చేయు, వద్దంటలేము, నీ పక్క కూర్చుండబెట్టుకో, అవసరం అంటే నువ్వు పార్ట్నర్షిప్, నేను అట్లా వద్దంటలేను. కానీ అన్యాయమైన చేసేదాన్ని నువ్వు ఎందుకు సమర్థిస్తున్నావు? దాంట్లో నీకేమన్నా వస్తుందా? దానికి ఒకటి క్లారిటీ ఇయ్యు. తర్వాత ఇంకోటి ఏంది, ఆ పిల్లల భవిష్యత్తు ఏందో క్లారిటీ ఇయ్యు. అధికార పార్టీలో ఉన్నావు కాబట్టి బడుగు బలహీన వర్గాల గురించి నేను ఆశా జ్యోతి, 5వ అవతారం 10వ అవతారం అని చెప్పుకుంటున్నావు. ఆల్రౌండర్ ప్రతిభ చేయాలి, కానీ మ్యాచ్ ఫిక్సింగ్ చేయొద్దు. నీ క్రికెట్ గురించి బాగా తెలుసు కదా అమిత్ భాయ్, మ్యాచ్ ఫిక్సింగ్ చేయొద్దు అంటున్నా. ప్రతిదీ మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నాడు పాప ఆయన. ఇక్కడ బడుగు బలహీన వర్గాలు మా నేనేమన్నా తప్పు చేస్తే చెప్పండి అని అంటున్నారు. పూల మధ్యలో మా గొల్లోళ్ళను బెదిరించి కొట్టి వాళ్ళ భూమి తీసుకొని శ్రీగాధలో వాళ్ళ సొంత గ్రామంలో కొట్టి భయభ్రాంతులకు గురి చేసి తుట్టి పోషరాల భూమి కొనుక్కున్నారు. కొత్తపల్లిలా ఎస్సీలు ఆమె విడో పాపం, అయ్యా గిట్లా మా పాలోళ్ళకు మాకు పంచాయతీ అవుతుంది అంటే వాళ్ళ తుట్టి పావుషేరు కొనుక్కున్నావు. తుట్టి పావుషేరు కొనుక్కొని ఏం చేసినావు నువ్వు? అమ్ముకున్నావు. సరే అది బిజినెస్ కావచ్చు, కానీ లేని వాళ్ళని ముంచొద్దు కదా. ఇంకోటి ఏంది, దోమకొండ దేవలక్ష్మి అని మల్లారెడ్డిపేట వాస్తవ్యులు, వాళ్ళ భర్త చనిపోయిండు. ఆ సెటిల్మెంట్ కూడా చేస్తున్నావు కదా, ల్యాండ్ సెటిల్మెంట్. నువ్వే దొంగ ఫోర్జరీ కాగితాలు చేయించి నేను కొన్నా బతుకున్నప్పుడే నాకు అమ్మిర్రు అంటే ఎస్పీకి కంప్లైంట్ చేస్తే అది దొంగ సంతకాలని, వేములవాడలో వాళ్ళు పేపర్లు కొనుక్కొచ్చినావని. అమిత్ భాయ్ వాళ్ళని నీ దగ్గరికే పంపిస్తా నేను, నేను తప్పుడు ఆరోపణలు చేస్తలేను. పాపం ఆ బాధితులకు నేను నీ దగ్గరికే పంపిస్తా, నేను కూడా నీతో నస్తా, వాళ్ళకి న్యాయం చెయ్యి, నీ ఆధ్వర్యంలోనే చెయ్యి, నీ అధికార పార్టీనే వాళ్ళకి న్యాయం చెయ్యి.
బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి బాయ్. కానీ ఆయన ఉంచుకో, పార్టీలో చేర్చుకో, కానీ ఆ పిల్లల భవిష్యత్తు ఏందో చెప్పిన తర్వాత నువ్వు చేసుకో. అంతేగాని అధికారం నువ్వు రిజైన్ చేపి, రేపు పొద్దున రిజైన్ చేపించినా చెప్పకుండా నేను రోజా ఎంఈఓని అడుగుతున్నా, ఆయనకు సంబంధించిన అవన్నీ ఆర్టీఐ ద్వారా సేకరిస్తా కొద్ది రోజులలోనే, అవన్నీ నీకే అప్ప చెప్తా. నువ్వే ప్రజలకు సరైన న్యాయం చేయు. అంతేకాకుండా ఒక చిన్న అభివృద్ధి విషయం మాట్లాడుతున్నావు, అది మా వాళ్ళు మాట్లాడతారు. కానీ ఇంకోటి కైండ్లీ రిక్వెస్ట్, వడ్ల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు కూడా పాపం ట్రాక్టర్ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇంతవరకు కూడా ట్రాక్టర్ల ద్వారానే సుమారు గంభీరావుపేటలో 60-70 ట్రాక్టర్లు ఉంటాయి. వాళ్ళందరూ జీవనోపాధి కోల్పోయారు. వాళ్ళ.
పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, మా మండల అధ్యక్షులు, మా సీనియర్ నాయకులు దయాకరన్న, మా మల్లేశం, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు టౌన్ ప్రెసిడెంట్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసు. గత 4-5 రోజుల నుంచి కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు, ఆ ఏ ఆరోపణలు కూడా నిజం లేనటువంటి ప్రోటోకాల్ సంబంధించినటువంటి ఇష్యూ అడిగినందుకు దౌర్జన్యం చేయడం అనేది ఫస్ట్ అది మీరు కాంగ్రెస్ నాయకులు గుర్తెరగాలి. ఎవరైనా కావచ్చు, ఎలక్షన్లో నిలబడ్డ వ్యక్తి ఓట్లను గెలుస్తారు, ప్రభుత్వాలు ఏర్పడతాయి. కానీ స్థానికంగా ఉన్నటువంటి ఇంత అభివృద్ధి చేసినటువంటి కేటీఆర్ ఫోటో పెట్టలేదు, లేకుంటే ఎంపీ సెంట్రల్ మినిస్టర్ అయిన బండి సంజయ్ గారి ఫోటో పెట్టలేదు అడిగినందుకు దౌర్జన్యం చేయడం అనేది కాంగ్రెస్ నాయకుల దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి అది నిదర్శనం. ఇంకోటి, మా గ్రామానికి చెందిన పరసమ్మల్ గారు మాట్లాడతారు. ఒకనాడు రెండు రకాలుగా మాట్లాడినటువంటి రెండు నాలుకల ధోరణి మా దగ్గర ఉండదు. ఒక నమ్ముకున్న బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాం, అధిష్టానానికి ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాం. కానీ మీ స్వలాభాల కొరకు, స్వలాపేక్షల కొరకు, మీ సొంత అభివృద్ధి కొరకు, నీ సొంత ఇమేజ్ కొరకు ఇతర పార్టీల మీద నూకి నువ్వేదో లబ్ధి పొందాలనుకుంటే అది నీ అవివేకమే అవుతుంది. ఒకనాడు నువ్వు ఇలా ప్రోటోకాల్ నుంచి మాట్లాడుతున్నావు. నిన్న మొన్న మీ అందరి పత్రికా మిత్రులకు తెలుసు, నేను ఏకైకంగా ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి నేనే. దానికి కేకే మహేందర్ రెడ్డి గారు గత నెల 26 తారీఖు నాడు వచ్చి మా దగ్గర 2-3 కొబ్బరికాయలు కొట్టి అని కమ్యూనిటీ హాల్స్కు, స్కూల్స్కు కొట్టిపోయింది. మరి ఆనాడు నీ ప్రోటోకాల్ గుర్తు రాలేదా? మరి నారాయణరావు అనే వ్యక్తి ఈ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, మండల నాయకుడు ఉన్నాడు, మరి ప్రోటోకాల్ చెప్పాలని లేదా? నువ్వు కేవలం సీఎంఆర్ఎఫ్ చెక్కు కూడా నువ్వు లేకపోతే నువ్వు ముందు చెక్కితే మా తోట కంప్లైంట్ చేసిన మా పార్టీలో ఉన్నాడు. మరి అదే జ్ఞానం మీకు ఉండాలి కదా. నిన్న సీసీ రోడ్లు చేసినావు, సీసీ రోడ్లో కొబ్బరికాయలు కొట్టించుకున్నావు, రాజుపేటలో చేసినావు, కొలమధ్యలో చేసినావు. మరి ఆ ప్రోటోకాల్ అనే జ్ఞానం నీకు ఉండదా? కాంగ్రెస్ నాయకులు నాకు అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా దీని మీదకి.
ప్రోటోకాల్ను పాటించండి. అధికారంలో ఎవరైనా ఉండని, అధికారం శాశ్వతం కాదు, పదవులు ఉంటాయి పోతాయి. కానీ పార్టీ వ్యవహారంగా చెప్పాలన్న ఆలోచన ఎందుకు లేదు కాంగ్రెస్ నాయకులకి అడుగుతున్నాను. ఇక అభివృద్ధి విషయానికి వస్తే కేటీఆర్ ఏం చేసిండని నేను మాట్లాడినట్టు చెప్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న గ్రామం మాది, అంటే దాదాపు ఒక 1000 ఓట్ల గ్రామం. ఆ గ్రామానికి ఏమి అభివృద్ధి చేసిండని ఆయన మాట్లాడుతుంది. ఆయనే 5 సంవత్సరాలు ఎంపీటీసీ చేసిండు, 7 సంవత్సరాలు అంటే నామినేట్ ప్రజాపాలన లోపల ఎక్స్టెన్షన్లో 7 సంవత్సరాలు సర్పంచ్గా కొనసాగిండు. మొత్తం 12 సంవత్సరాలు పరిపాలన చేసినావు. నేను 4-5 సంవత్సరాలు ఎంపీటీసీ వైస్ ఎంపీగా చేసిన, ఇప్పుడు సెక్రటరీ కొనసాగుతున్నా. నేనెంత అభివృద్ధి చేసినా నువ్వెందుకో లెక్కలు తెచ్చుకుందాం, గాంధీగడ్డ మీద కూర్చుందామా లేకుంటే మా సిరిగాల గ్రామ పంచాయతీ కూర్చుందాం, గట్ల అభివృద్ధిలో పోటీ పడదాం. దీని మీద నేను ఏం మాట్లాడినావు? పార్టీలో రాకముందు అది మేమే చేసినామా అన్నావు, బ్రిడ్జ్ మేమే చేసినాం పొన్నం ప్రభాకర్ అన్నావు. మరి పొన్నం ప్రభాకరే కట్టచ్చు కదా 10 ఏళ్ళ నాడు. కేటీఆర్ వచ్చినాక ఎందుకు కట్టినాం? కేటీఆర్ వచ్చినాక ప్రపోజల్ పెట్టించినాం, కేటీఆర్ వచ్చినాక టెండర్ పెట్టినాం, కట్టించినాం. కట్టించిన తర్వాత బ్రిడ్జ్ కట్టించాక ఆ పార్టీలకు రావడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేసినాం. అది ఏ ప్రయత్నాలు మా అందరికి మండల నాయకులకు తెలుసు, మీ పత్రికా మిత్రులకు కూడా తెలుసు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్ని ప్రయత్నాలు చేసి పార్టీలకు వచ్చినావు. ఎందుకు వచ్చినావు? నీ సొంత లాభం కొరకు వచ్చినావు. వచ్చి పార్టీలకు వచ్చినాక ఏం చేసినావు? ఈ బ్రిడ్జి మీద కేటీఆర్ అనే వ్యక్తి ఇంత బ్రహ్మాండమైన sircilla అభివృద్ధి అంతర్జాతీయ స్థాయిలో చేసిండు. అంతర్జాతీయ గొప్ప గొప్ప ఇంత IT మంత్రి, ఇంత మంత్రి, అంత మంత్రి, పెద్ద ఇంత అంత గొప్ప నాయకుడు దేశంలో ఎక్కడ లేడు. మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరు ఈ ప్రాంతానికి రాకున్న ఎలక్షన్లలో ఉండి మేమే గెలిపిస్తాం, మీరు ఇటు రాకుండ్రి అని చెప్పాడు. ఇలా కేటీఆర్ గారు నాకు అది ఇయ్యలేదు, ఇలా కేటీఆర్ గారు ఇది ఇయ్యలేదు, వారు ఇది ఇయ్యలేదు, వారు అది ఇయ్యలేదు, గది చెప్పడా? ఊసర వెళ్ళి రాజకీయాలు మానుకోవాలి, రంగు మార్చుడు మానుకోవాలి. అప్పుడు అభివృద్ధి అనేది ఎందుకు కనబడుతుంది. కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగినాయి. 10 కోట్ల బ్రిడ్జ్ అయింది, 4 కోట్ల 5 కోట్ల 2 బీటీ రోడ్లు అయినాయి. శ్రీగాల గ్రామంలో 2,57,00,000 రూపాయల సీసీ రోడ్లు చేసిన. నువ్వేం చేసినావో చెప్పు నాకు. నేనేమన్నా 10 లక్షలు 20 లక్షలు పనిచేసి, అది కూడా ఈజీఎస్ ఎన్ఆర్ఈజిఎస్ ప్రధానమంత్రి పదవి తీసుకొచ్చి నేను చాలా గొప్ప చేసిన. నేను ప్రధానమంత్రి పదవి అవి కాకుండా చెప్తున్నాను, నేను ఈజీఎస్ చేయకుండా స్పెషల్ డెవలప్మెంట్ కింద చేసినటువంటి ఎస్సీ సప్లాన్ చేసినటువంటి ఫండ్స్ తెస్తున్నా 2,40,00,000. ఇవన్నీ ఎంబీ రికార్డు అని చూపెడతాను. నువ్వేం చేసినావో చెప్పు.
గంభీరావుపేట హెడ్ క్వార్టర్
గంభీరావుపేట మండలంలో 3.5 కోట్లు, 3.5 హెడ్ క్వార్టర్లో 3.5 కోట్ల వర్క్ చేసినావు. నువ్వేం చేసినావో చెప్పు. నువ్వు అభివృద్ధిలో పోటీవాడు. ఇంకా బ్రిడ్జి మూలకు పడ్డది, మేము టెండర్ పెట్టినాం, అంత అయిపోయింది. అయిన తర్వాత దాన్ని మూలకేసినావు. మీ నాయకులు ఏం చేసిండ్రు, ఇప్పుడు ఏం చేస్తుర్రు?
17 కోట్లు వచ్చింది.
మమ్మల్ని విమర్శించడం కాదు, బీఆర్ఎస్లను విమర్శించడం కాదు, ప్రజా పాలనపై దృష్టి పెట్టండి, ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టండి.
డ్యామ్ బొల్లం డ్యామ్
ప్రజల యొక్క నర్మల్ డ్యామ్కి ఇచ్చినటువంటి అది ఆ బ్రిడ్జ్లు అట్లే పెండింగ్ ఉన్నాయి. మరి ఇప్పుడు మేము ఏం చేయలేదు అంటుంది కదా. సిరిసిల్ల ప్రాంతం ఎలా ఉండే ఎలా అయింది, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది, వాటర్ ఎట్లా వచ్చినాయి? ఇవాళ మల్లన్న సాగర్ నుంచి బట్టి కాలువ ఇడిస్తే వచ్చి ఇవాళ పంటలు పండించుకుని సౌభాగ్యంగా రైతన్నలు బతుకుతున్న స్థితికి ఎవరు తెచ్చారు? కుడెల్లి వాగు సజీవ జలధారగా అని చెప్పినటువంటి 2014లో కేసీఆర్ మాట్లాడింది, అది ఇలా సజీవ జలధార అయింది. ఇలా ఇంత ఎండాకాలంలో నువ్వు ఇక్కడ నుంచి శ్రీగాధ నుంచి కుడెల్లి వాగు ద్వారా నువ్వు మల్లన్న సాగర్కు, కొడకండ్ల దగ్గరకు, కొండపాక దగ్గరకు పోతే ఏ చెక్ డ్యాంలో నీళ్ళు లేవో చూడు. మీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియదా, లేకుంటే మీకు తెలియదా? కనీసం తెలిసి మాట్లాడాలి. అందుకే నేనేమంటున్నా, కాంగ్రెస్ ఆ చిల్లర బండ్లు వానుకొని ఎంతమందికి రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి మీరు ఏం మాట ఇచ్చారు? రుణమాఫీ ఎంతమందికి చేసిండ్రు? 55,000 రుణమాఫీ, 75,000 రుణమాఫీ కానటువంటి వాళ్ళు నా దగ్గర ఉన్నారు. ఈ విషయం ఇంతకుముందే మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి గారికి చెప్పాను. ఇప్పుడు లీస్ట్ ఇవ్వమంటే ఇస్తా, అవసరం అనుకుంటే మేము మొత్తం మా మండలాలు ఉన్న గ్రామాలకి వెళ్ళి 2 లక్షల లోపల రుణమాఫీ కానటువంటి వాళ్ళను మండలంలో మీటింగ్ పెట్టమంటే మీ దగ్గరికే తోలుతా. వాళ్ళకి అయ్యేటట్టు చూడండి, రైతుల సంక్షేమం చేయండి.
గౌరవ పాత్రికేయ మిత్రులకు మరియు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా ఈనాటి ప్రెస్ మీట్ సందర్భంగా వచ్చినందుకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత 2-3 రోజుల నుండి మండలంలో జరుగుతున్నటువంటి ఏదైతే
కూర్చోరి లింగం సార్, ఇటు కూర్చోరి.
ఈ సందర్భంగా ఏర్పడేస్తున్నటువంటి ప్రెస్ మీట్లు ఏవైతున్నాయో దీనికి ఒక రకంగా చెప్పాలంటే ప్రశ్నించినందుకు ఈ దాడి అనేది ఏదైతున్నదో వ్యక్తిగత దాడులు అనేటి బంద్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే హక్కు ఉంటుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది. ఆ విషయాన్ని అధికార పార్టీ నాయకులు గుర్తెరగాలి. మరి ఈ మండలంలో గత 9.5 సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి జరిగిందని నిన్న మొన్న పెట్టినటువంటి కాంగ్రెస్ నాయకులు అడుగుతా ఉన్నారు. మరి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 70 సంవత్సరాలు దాటిపోతుంది. దీంట్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు 50 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. ఈ 50 సంవత్సరాలు దాదాపు పరిపాలించినటువంటి ఈ నాయకులు మరి ఈ మండలంలో ఏం అభివృద్ధి చేశారని మేము అడుగుతా ఉన్నాం. ఏమనంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చిన అంటారు, ఏమనంటే ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకొచ్చిన అంటారు. ఇదే నా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు 9.5 సంవత్సరాలు ఈ బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసినటువంటి సమయంలో మరి ఈ గంభీరావుపేట మండల కేంద్రంలో ఒక KG to PG అనేటువంటి ఒక విద్యా సంస్థ నెలకొల్పి జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డు తీసుకొచ్చినటువంటి ఘనత మా కేటీఆర్ గారికి దక్కిందనే విషయాన్ని మీకు తెలియదని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మారుమూల ప్రాంతమైనటువంటి శ్రీగాధ అనేటువంటి ఒక గ్రామము మరి 2 జిల్లాలకు అనుసంధానం చేసినటువంటి ఒక బ్రిడ్జి నిర్మాణం చేసిన సందర్భాన్ని మీకు తెలియదని అడుగుతా ఉన్నాం. అభివృద్ధి అంటే ఏంటిదో తెలియదని అడుగుతా ఉన్నాం. మరి అంతేకాకుండా మరి ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నటువంటి ఆలోచనతోటి మా ప్రియతమ నాయకులు ఆనాడు మంత్రి గారు ఉన్నటువంటి కేటీఆర్ గారు మానేరులో మరి ఫుడ్ ప్రాసెస్ యూనిట్లను నెలకొల్పిన విషయాన్ని మీకు తెలియదని అడుగుతా ఉన్నాం. మరి అంతేకాకుండా ఇంత పెద్ద మండల కేంద్రంలో మరి ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేయడానికి నిధులు శాంక్షన్ చేసిన విషయం మీకు తెలిసి కూడా మళ్ళీ అలా ఏం అభివృద్ధి చేస్తున్నారని అడుగుతా ఉన్నాం. మరి అంతేకాకుండా రోడ్డు వైండింగ్ కోసం నిధులను మంజూరు చేస్తే మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నిధులను మరి ఎక్కడికో నల్గొండకు తరలించినటువంటి విషయం మీకు తెలిసి కూడా ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీ నాయకుని దగ్గరికి పోయి ఈ గంభీరావుపేట మండల కేంద్రానికి కావాల్సినటువంటి నిధులను ఎందుకోసం తీసుకొస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. మరి ఇట్లా చెప్పుకుంటా పోతుంటే మరి అంతేకాకుండా ఈ గంభీరావుపేట మండలంలో 4 చెక్ డ్యాంలు దాదాపు ఒక్కొక్కటి 4.5 కోట్ల నుంచి 5 కోట్ల మధ్యలో ఉన్నటువంటి 20, 20, 25 కోట్ల మధ్యలో ఉన్నటువంటి బడ్జెట్ నిర్మాణ ఈ 25 కోట్ల నిధులతోటి ఈ మండలంలో 4 చెక్ డ్యాంలు నిర్మాణం చేసినాం. మరి ఇవన్నీ అభివృద్ధి కావాలని అడుగుతా ఉన్నాం. 9.5 సంవత్సరాలు ఇన్ని అభివృద్ధి చేస్తే ఇంకా కూడా మీరు చేసేటువంటి 50 సంవత్సరాల పరిపాలనలో మరి ఈ మీరు చేసినటువంటి 50 సంవత్సరాల పరిపాలనలో కేవలం రెండో మూడో చెప్పుకొని మేము అభివృద్ధి చేసినామని చెప్పుకుంటే మీ లెక్క మాకు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుడు మాతోటి కాదు అని మేము చెప్తా ఉన్నాం. గ్రహించాల్సింది ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. ఎవరితోటి ఏం అభివృద్ధి జరుగుతుందో ప్రజలకు తెలుసు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో మీరు ఎప్పుడో పెట్టినటువంటి గవర్నమెంట్ దవాఖానా మేము మా ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు వచ్చిన తర్వాత మరి క్లస్టర్ హాస్పిటల్ ఒక పెద్ద స్థాయి, ఒక నియోజకవర్గ స్థాయిలో ఉండాల్సినటువంటి హాస్పిటల్ను గంభీరావుపేటకు తీసుకొచ్చి 30 పడకల ఆసుపత్రి చేసిన విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. మరి ఇన్నిగానం అభివృద్ధి చేస్తూ ఉంటే ఇంకా చెప్పలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి పల్లెకి కూడా బీటీ రోడ్ల నిర్మాణాలు, మరి అంతే కూడా ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ల నిర్మాణాలు, మరి డ్రైనేజీలు, ఇలా చెప్పుకుంటా పోతుంటే ఎన్నెన్నో కార్యక్రమాలు వేసారు మా ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు. ఇవన్నీ కూడా మీరు చూసి కూడా కళ్ళుండి కబోదిలాగా ఎందుకు వ్యవహరిస్తున్నారని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మీరు గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఒకటే, మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో మీరు మీ యొక్క నాయకుల దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మీరు కొట్లాడాలి. మేము మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో ఎక్కడైనా లోపాలు ఉన్నట్టయితే ఎత్తి చూపాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మాకు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని అదే అడుగుతా ఉన్నాం. కాబట్టి దీన్ని వ్యక్తిగత విమర్శలకు దారి తీయకుండా, వ్యక్తిగతంగా తీసుకోకుండా ఈ ప్రాంతాన్ని మన గంభీరావుపేట మండల మారుమూల ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మనమంతా కూడా కంకణం కట్టుకొని ప్రజలకు సేవ చేసేటువంటి ఆలోచనతోటి ముందడుగు రావాలి తప్ప ఎంతసేపు వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి తొంగి చూడాల్సినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా మనం అంతా కూడా కంకణం కట్టుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మరి ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ.